హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సెగోడియాలు చేసుకుందాం. వరిపిండి తీసుకోవాలి. దీనికి వరిపిండి 2 గ్లాసులు తీసుకున్నాను. కారం 1 స్పూను, పచ్చిమిరపకాయ ముద్ద చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ముద్ద చేసుకోవాలి. 1 స్పూన్ పచ్చిమిరపకాయల ముద్ద, ఎండుకారం 1 స్పూను వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వరిపిండిలో వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు పెట్టుకొని 2 గ్లాసులు వరిపిండికి నీళ్ళు 3 గ్లాసులు వేసుకున్నాను. ఇంకొక అర గ్లాసు ఎగస్ట్రా వేసుకుంటే కొద్ది పక్కకు పెట్టుకోవచ్చు. నీళ్ళు మరిగాక చిన్న గ్లాసు పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు పలుకు లేకుండా మెత్తగా ఉడికేటట్లు చూసుకొని ఉడికిన తర్వాత ఈ ఎండుకారం పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలి. కొద్దిగా ఉడికిన తర్వాత దానికి సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ అయితే సరిపోద్దండి ఉప్పు, చాలపోతే చెక్ చేసుకోండి. 1 స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఈ వరిపిండిని వేసుకోవాలి. ఉండలు కట్టకంటే అలా కలుపుతూ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కొద్దిగా అయిన తర్వాత స్టవ్ కట్టేసి మెత్తగా అలా పిసుక్కోవాలి. కొద్ది పదును చాలకపోతే కొద్ది నీళ్ళు చల్లుకోవచ్చు ఉండ అయ్యిందాకని. లేకపోతే చేతికి నూనె రాసుకొనైనా అలా ఉండలు చేసుకొని గాలి తగలకుండా ఒక గిన్నెలో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఒక్కొక్క కుండ తీసుకొని మన చెగోడియాల్లాగా రౌండ్ కావలిస్తే రౌండ్ చేసుకోవచ్చు. ఇలా కోలగే మేము చేస్తాం ఎక్కువ చేసుకోవాలి. అన్నీ అయిపోయిన తర్వాత ఆయిల్ పెట్టుకొని వేగించుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక వేసుకుంటే చూసుకోండి, ఒక్కొక్కసారి నూనె పొంగిపోతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకోవాలి వేసేటప్పుడు. అలా పైకి వచ్చి నూనె పైకి వచ్చేస్తుంటుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. వేగించేసుకోవడమే. ఈ ఎర్రగా వచ్చినట్టుగా వేగించుకోవడమే. కరకరలాడే సెగోడియాలు రెడీ. మీరు పిండిలోనే ఉప్పు కారాలు చూసుకోండి.